నమస్కారం, Today Vgr కి స్వాగతం.
వచ్చి మా ఊరు టికెట్ ఇచ్చినట్టు అడిగినట్టు కూడదు అనమాట. మీరు నెంబర్లు వేయాలి కదా, నెంబర్లు వేయకూడదైతే అది అంటే దానికి ఏదో నిర్లక్ష్యం, దానివల్ల వేయటం ఇంకో ఏదో కాదు, సరేనా? అంతేకాని అది పెద్ద సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ఈ చిన్న చిన్న విధానం ఉంటాయన్నమాట. ఇంకోటిసారి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటి పనులు మనకి ఎంత వచ్చినాయి సార్? కరెక్ట్గా చెప్పలేదు. మనకేం సోడియం రామాయణం ఏం మాట్లాడు, ఉన్న విషయాలు మాట్లాడతా.
రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఈ రోజు వరకు,
ఈ రోజు వరకు, ఈ సంవత్సరానికి ఇప్పుడు వరకు అది కొళాయి పనులు ఎంత ఎంత వచ్చింది సార్ అమౌంట్?
ఇప్పటి వరకు నలభై మూడు లక్షలు.
నలభై మూడు లక్షలు. ఇది ఖాళీ స్థలాలకు ఎంత వచ్చింది సార్? ఖాళీ స్థలాలు ఏమి సంవత్సరం ఏమి రాలేదా, తీసుకోలేదు వీళ్ళు ఊడ్చేవాళ్ళు.
రాలేదు.
ఈ జీతాలకు వీళ్ళు ఎందుకు నిద్రపోతారు, తీసుకురాలేదు అంటే సంవత్సరానికి సాంపుటే తీసుకురాలా,
వన్ ఇయర్ రావాలి.
మరి ఎందుకు ఎందుకు తీసుకురాలేదు?
గవర్నమెంట్ రిలీజ్ చేసే కదా, గవర్నమెంట్ రిలీజ్ చేస్తే మేము తీసుకురావాలి.
గవర్నమెంట్ గురించి మనం ఒక పది సార్లు తిరగాలి సార్.
మనం ఆల్రెడీ
అప్పు అడగాలికి మనకు ఒక ఆఫీసు పది పది సార్లు తిరిగితే వస్తాయి కదా.
ఆల్రెడీ లెటర్ పెట్టడం జరిగింది, అడుగుతూనే
ఎవరో ఒక తరఫున అడిగించుకుని ఆర్డీఓ తరఫున కలెక్టర్ తరఫున చెప్పించుకొని మనం డబ్బులు డ్రా చేసుకుని మా పరిస్థితి మున్సిపాలిటీ పరిస్థితి ఎలా ఉంది, జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నాం, పని కూడా రావడం లేదు అని చెప్పి మనం తెప్పించుకోవాలి, అమౌంట్ తెప్పించుకోవాలి మనం. సార్ ఇప్పుడు సర్చార్జీలు ఉన్నాయి కదా, మన టౌన్ ప్లానింగ్ సర్వే ఫీజులు ఉంటాయి, ఫీజులు ఎన్ని వచ్చినాయి సార్? ఎంతవరకు వచ్చింది ఒక సంవత్సరానికే? ఒక్క సంవత్సరానికి ఎంత వచ్చింది?
అమౌంట్ మనకు వచ్చేసి వర్కర్స్ సంబంధించిన ఈపీఎఫ్ అమౌంట్ కట్టడానికి రీచ్ చేశారు. దాంట్లో థర్టీ ఎయిట్ ల్యాక్స్ వెళ్ళిపోయింది. ఆ కాంట్రాక్టర్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా అంతే నిలబడిపోయాయి.
ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ ఉంది కదా, దానికి కట్టాల్సిన కరెంట్ బిల్ సుమారు ఎంత కట్టాలి సార్ ఇప్పుడు మనం సంవత్సరానికి?
ఇప్పుడు మొత్తం కలిపి ఏడు కోట్లు ఉన్నాయి. పెండింగ్ మొత్తం కలిపి ఏడు కోట్లు ఉన్నాయి.
ఏడు కోట్లు ఉందా? తక్కువ కొద్దిగానే ఉందా? వెంకటగిరి మన వెంకటగిరి టౌన్లో ఉన్నాయి కదా, సుమారు ఆరు వేల ఆరు వేల దాకా ఉన్నాయి కదా, లైట్లు ఉన్నాయి కదా, ఆ అమౌంట్ ఎంత ఎంత బాకీ ఉన్నాం మనం కరెంట్ వాళ్ళకి?
అంతా కలిపి లైటింగ్ అంతా
అది ఇది మొత్తం కలిపి ఏడు కోట్లు ఉన్నది టోటల్.
మొత్తం మున్సిపాలిటీ బిల్డింగ్ తో కూడా.
అంతా లైటింగ్ కలిపి మొత్తం ఏడు కోట్లు.
ఇంకోటి సార్, ఎందుకంటే మనకు డబ్బులు ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా డబ్బులు ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా టౌన్ ప్లానింగ్ రావాలా. ఎందుకంటే లేఅవుట్లు వేసేదో కోట్ల రూపాయలు చేసుకుని అమ్మేసుకుని వెళ్ళిపోతున్నారు కానీ ఒక్క రూపాయి కూడా వసూలు చేయటం లేదు. మనకు ఆదాయం ఎట్లా వస్తుంది? మన ఎక్కడికి ఏంటంటే మున్సిపాలిటీ ఫ్యాక్టరీలు లేవు, ఇంకొక దానికి వచ్చేదానికి లేదు. ఎంతసేపు ఇంటి పనులు ఇంటి పనులు కొళాయి పనులు లేఅవుట్ మీద రావాలా? ఒక్క లేఅవుట్ మీద కూడా పోయి పోయి వసూలు చేయటం లేదు. పద్నాలుగు పర్సెంట్ మీరు చెప్తారు కరెక్ట్. అది ఇప్పుడు నేను ఇల్లు కట్టినప్పుడు కదా, నేను ఇప్పుడు ప్లాట్ కొంటాను, ఆరు ఆరు సంవత్సరాలు కడతా, అప్పుడు కదా కడతాను పద్నాలుగు పర్సెంట్, ఇప్పుడు కట్టను కదా. కాబట్టి ప్లాట్ కొన్న ప్రతి ఒక్క ప్లాట్ కదా ఈ ఇంటికి అది వేస్తే మనకు ఆదాయం వస్తుంది కదా. ఏమ్మా వేయచ్చు కదా మేడం, వేయచ్చు కదా. రిజిస్ట్రేషన్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ లేఅవుట్ వేసాను, ఒక వంద ప్లాట్లు ఉన్నాయి. వంద ప్లాట్లకి మన పొలం వదలలేదు అనుకో, ఐదు సెంట్లు ఎక్కడ వదలాలి కదా ఎకరాకి, అది వదలలేదు అనుకో. వదలినప్పుడు మనం ఏంటంటే ఒక ఛార్జ్ ఉంది కదా, అది కట్టించుకోవచ్చు కదా, ఈల్డ్ వేయచ్చు కదా వాటికి. అంటే టౌన్లంతా ఒకే విధంగా వేస్తారా, ఏరియాని బట్టి వేస్తారమ్మా? ఇంజనీర్ సెక్షన్ వేసేదా ఇంటికి? టౌన్ ప్లాన్ వీళ్ళు కదా, ఆర్ఓ వాళ్ళు కదా,
రెవెన్యూ సెక్షన్
రెవెన్యూ సెక్షన్ వాళ్ళే కదా సార్ వేసేదే.
రిజిస్ట్రేషన్ చార్జెస్ మీద పాయింట్ టూ పర్సెంట్
అది కాదు సార్, అది కాదు సార్, ప్లాట్
ఉంటుంది కదా రిజిస్ట్రేషన్ ఫీజు, దాని మీద పాయింట్ టూ పర్సెంట్ వేస్తారు.
ఏది మనం మనం ఈల్డ్ కట్టించుకోవాలంటే ఒకే వాల్యుయేషన్ అంతా టౌన్ అంతా ఒకటన్నా మార్పు అని ఉంటా సార్.
రిజిస్ట్రేషన్ విలువ ఎంత అయితే దానిపైన point zero two percent standard అది.
పద్నాలుగు పర్సెంట్ ఇచ్చిన మరి
అది బిల్డింగ్ కడితే బిల్డింగ్ ఫీజులోకి
అది బిల్డింగ్ కడితే
బిల్డింగ్ అంటే బిల్డింగ్ మాత్రమే, ఖాళీ స్థలానికి కాదు
రెగ్యులర్గా
ఆహా, కాదు కాదు
రెగ్యులర్గా
కాదు.
దానికి
ఇప్పుడు ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్గా వేయచ్చు కదా మనం, వీళ్ళు వేయచ్చు కదా, వేయచ్చు.
ఖచ్చితంగా వేయవచ్చు.
కానీ తిరగాలి మనం, అంతే కదా, అంతే కదా.
బిల్డింగ్ కాదు, ఖాళీ స్థలం ఉంటుంది కదా, అది
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
అర్థమైంది వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే బిల్డింగ్ మీరు టౌన్ ప్లాన్ ఆర్ఐ గారు, ఆర్ఓ గారు బిల్డింగ్ ఉన్నారు చూసినాక బిల్ కలెక్టర్ మాత్రం కష్టపడుతున్నారు. ఈ రోజు సచివాలయం వాళ్ళు వంద మంది ఉన్నారు టౌన్లో. ఎంతమంది ఉన్నారా? మీరు ఒకవేళ పన్నెండు మంది పదమూడు మంది ఆ రోజుల్లో ఉంటే ఈ రోజు వంద మంది ఉన్నారు. ఉన్నారా లేదా? వంద మంది ఆ సచివాలయం కూర్చొని చూసిన చోపు ఫోన్ చూసుకొని దాంట్లో నిద్రపోతారు కుర్చీలోనే. ఏం చేస్తారు? ఎంత చోపు చూస్తారు, సినిమా చూస్తారు, చూసిన చూసి దాంట్లో నిద్రపోతున్నారు.
పని ఉంటుంది కదా.
పని లేదు కాబట్టి. కాబట్టి నీకు ఇంత ముందు కూడా కౌన్సిలింగ్లో చెప్పిన సార్, ఒక వార్డులో పద్నాలుగో వార్డులో ఎన్ని ఒక అంతస్తు ఎన్ని ఉన్నాయి, రెండు అంతస్తులు ఉన్నాయి, మూడు అంతస్తులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎన్ని ఉన్నాయి ఇల్లు ఉన్నాయి. ఆ ఇంటి ఇంటి పక్క ఇప్పుడు ఒక ఇల్లు నేను కట్టుకున్నాను సార్. తర్వాత అంటే నాలుగు ఒక నెల నెల దాలి ఒక రెండు సంవత్సరాలు దారి అనుకో, మూడు మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు కట్టుకున్నా. మనం ఒక అంతస్తుగా కట్టున్నాం. డబ్బు మీరు ఒక ఒకదానికి కట్టించుకుంటాం, ఈ ముట్టు కట్టించుకోవట్లేదు కదా, ముట్టుకు వేయచ్చు కదా మనం, వేస్తే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది కదా. మరి ఆ పని మేము ఇప్పుడు ఇంత ముందు కూడా చెప్పినాను మీకు, అన్నం ముందు కూడా చెప్పున్నా,
చేస్తున్నాం.
వాళ్ళకి చెప్తే కదా సార్, మీరు వాళ్ళు వంద మంది ఉన్నారు కదా ఖాళీగా.
చెప్పి వాళ్ళకి చెప్పున్నాము. ప్లస్ ఆ లిస్టు కావాలని చెప్పి మేము డిఎంఏ ఆఫీస్ కూడా మన డిపిఓ గారి ద్వారా మాట్లాడించాము. సింపుల్ ఐదు నిమిషాలు వచ్చేసి వాళ్ళు ఇస్తే వాళ్ళు మీకు ఎలక్షన్ సీజన్ అయిపోతుంది ఇస్తాము, ఇప్పుడు ఆ క్యాలిక్యులేషన్ ఆ స్టడీ తీయలేము అని చెప్పారు. రెండు పనులు వైఎస్ఆర్ జరిపిస్తున్నాము. ఏప్రిల్లో అది క్లియర్ అయిపోయింది.
ఏదన్నా మూడు నెలలు అని చెప్పి
మూడు నెలల నుంచి అది డిఎంఏ ఆఫీస్ నుంచి రావాలి సార్. అది ఐదు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వచ్చేస్తుంది వాళ్ళు వాళ్ళు తీస్తే.
మూడు నెలలు అదే కదా మున్సిపాలిటీ లాస్లో ఉంది. ఇప్పుడు మున్సిపాలిటీ లాస్లో ఉందా నష్టంలో ఉందా? లాస్లో ఉండదా ఆదాయంలో ఉందా? ఏ సార్, ఇప్పుడు మున్సిపాలిటీ ఆదాయంలో ఉన్నదా లాస్లో ఉన్నదా?
ఆదాయం వద్ద లాస్ట్ వద్ద మనకు రావాల్సిన స్టాంప్ డ్యూటీ ఏంటంటే మనకి ఆదాయంలో పడలేదు. ఆ వన్ ఇయర్ ఎట్లాగో డబ్బులు రావాలి కదా, అది ఎప్పుడైనా రావాల్సింది మనకి.
ఇప్పుడు ప్రస్తుతానికి నష్టంలో జరుగుతున్నదా ఆదాయంలో జరుగుతున్నదా?
ఇప్పుడైతే నష్టం అయితే లేదు.
గారు మీరే చెప్పారు.
జీతాలు ఇవ్వాల్సింది ఏమున్నా నా దగ్గర నుంచి ఇంకా రాలేదు. మూడు వరకు జరుగుతుంది. మనం ఇంకా రెండు నెలల వరకు అయితే జీతాలు ఇవ్వగలం. ఇంకా రెండు నెలల జీతాలు ఇవ్వగలం. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చిన డబ్బులు
వచ్చిన తర్వాత వర్కర్ల కంటే ఎక్కువ తిరుగుతాడు ఆయన ఒక్కడే. మోటార్ బైక్లు ప్రతి వార్డు తిరుగుతాడు. ఎందుకంటే వాళ్ళు ఎవరన్నా అటెండర్ ఎక్కించుకోమన్నాడు, ముందుగా పోనీ వెళ్ళిపోతాడంట ఆ వార్డు వర్కర్లకి, అయ్యా మా సార్ వస్తున్నాడు మీరు జాగ్రత్త పడండి. అందు ఆ ఉద్దేశంతో సార్ ఒకడే తిరుగుతున్నాడు, నీట్గా తిరుగుతున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన ఆ విధంగా చేసి ఒక కంట్రోల్ తేవచ్చు. ఎప్పుడు కంప్లైంట్ పెట్టేవాడు మా వీధిలో బాగా చేయటం లేదనేది ఇప్పుడు ఏ రోజు ఆ రోజు క్లియర్ అయిపోతున్నది. కాబట్టి ఒకటమ్మ నాకు చెప్తున్నామ్మా, కమిషనర్ గారు బంగారం టైం దొరికినాడు మాకు. ఆయన నీట్గా అనుభవం ఉంది, బాగా ఉపయోగించుకుంటే ఈ నాలుగు సంవత్సరాలు జరిగింది వదిలి ఇప్పుడు జరిగే దాంట్లో నీట్గా మనం ప్రిపేర్ ఒక పన్నెండు నెలలైనా ఒక విధానం తీసుకోవచ్చు. సలహాలు సూచనలు అనుభవం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు మనం మనం అన్ని తెలిసిన అనుకోకూడదు. ఇప్పుడు కూడా ఎన్ని తెలిసినా కూడా కొంత కొరవే ఉంటుంది. ఆడ కొందరు ఏంటంటే నాకు అన్ని తెలుసు నాకు అన్ని తెలుసుకుంటారు, కానీ తెలదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధికారులు అందరూ హృదయపూర్వక నమస్కారం సెలవు తీసుకుంటాను.
అంచనాల బడ్జెట్లు ఓన్లీ ఎస్టిమేషన్స్, మనకు ఇంత వస్తుంది ఈ సంవత్సరానికి, ఇంత ఖర్చు అవుతుంది అని ఒక అంచనా మాత్రమే. దీంట్లో మురికివాడల అభివృద్ధికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మురికివాడల అభివృద్ధికి అరవై పర్సెంట్ కేటాయించమని చెప్తున్నారు. ఇందాక నారాయణ గారు కూడా అదే టాపిక్ మీద మాట్లాడినారు. నేను కూడా దాన్ని ఇక్కడ కోట్ చేసుకొని ఉన్నా. దీంట్లో మా ఏడో వార్డులో ఎక్కువగా ఎస్సీ ఎస్టీ ఆ కమ్యూనిటీ ఒక ఏరియా మొత్తం ఐసోలేటెడ్గా ఉంటుంది, కోళ్ల ఫారం అని. ఆ ఏరియా మొత్తం ఈ మురికివాడలకు సంబంధించినటువంటిదే ఆ ఏరియా మొత్తం. నేను గత కౌన్సిల్ మీటింగ్స్లో ఒక డ్రైనేజీని రైల్వే స్టేషన్ టర్నింగ్ నుంచి క్రాస్ రోడ్డు వరకు మనం ఏర్పాటు చేయగలిగితే మా కోళ్లఫారం ఏరియాలో వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి అని చెప్పి పదే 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 చెప్పడం జరిగింది. కానీ అది వాస్తవ రూపం దాల్చలేదు. ఇక్కడ sixty percent Andhra Pradesh government sixty percent కేటాయించమని చెప్పున్నారు కాబట్టి అధికారికంగా నా వార్డుకి ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సంబంధిత కేటాయింపు ఎక్కువగా చేయించాలని చెప్పి ఈ సందర్భంగా చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ స్లమ్ ఏరియాలో వీధి దీపాల కేటాయింపు పది పర్సెంట్ అన్నారు. వీధి దీపాలు అంటే ఇప్పుడు మా వార్డుకు వచ్చేటప్పటికి ఒకటో వార్డు నుంచి మేము లైట్లు వేసుకుంటా వస్తా ఉన్నాం సార్ అని చెప్తున్నారు. ఏడో వార్డుకు వచ్చేటప్పటికి ఆగిపోతాయా? ఏం సార్ అశోక్ సార్, ఏమి ఏడో వార్డు నుంచి చేసుకొని పోకూడదా? ఒకటో వార్డు నుంచి వచ్చేటప్పటికి ఆరో వార్డుకి వచ్చేటప్పటికి అయిపోతుంది, ఏడో వార్డుకి రావు. ఇది ఏందా అని అడిగితే ఆరో వార్డు దాకా వేసినాం సార్, ఏడో వార్డుకి అయిపోయినా ఈ పోయినా ఈ రాలేదు ఈ రాలేదు. ఎవరు కాంట్రాక్టర్ ఎవరు దాన్ని? వీధి లైట్లకి సప్లై ఎవరు? ఆ సప్లై చేసే వాళ్ళని పట్టుకొని తొందరగా వేయచ్చు కదా, అది వేయలే. మా వార్డుకి ఆ లూజ్ కనెక్షన్లు ఉన్నటివి అవి ఏదో చేస్తున్నారే కానీ అవి కూడా చేయడం లేదు అసలు. ఇక్కడ వీధి దీపాలకి కేటాయింపు ఎంత ఉంది, వార్డుల వారీగా పెట్టడానికి ఇది బడ్జెట్, సవరించిన బడ్జెట్, ఇది అంచనాల బడ్జెట్ కాబట్టి నేను డిమాండ్ చేయట్లేదు. మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ వచ్చేటప్పుడు ఏ వార్డుకి ఎంత కేటాయింపులు జరగాలో అప్పుడు మాట్లాడతాను. తర్వాత బరియల్ గ్రౌండ్ ఆరు ఏడు వార్డులకి సంబంధించి బరియల్ గ్రౌండ్ ఒకటే ఉంది. ఆ బరియల్ గ్రౌండ్కి ఈ బడ్జెట్లో కేటాయింపులే లేవు. చూడండి సార్, దీనికి సంబంధించిన వాళ్ళు సమాధానం చేయాలి. ఈ వా ఈ బడ్జెట్లో బరియల్ గ్రౌండ్స్కి కేటాయింపులు లేవు. నేను గతంలో కూడా మొత్తుకుంటానే ఉన్నాను, డెడ్ బాడీస్ని తీసుకెళ్ళడానికి.